రాజకీయ నాయకులంతా రాష్ట్రాభివృద్ధికి కృషి చేయాలని MLA గౌతు శిరీష అన్నారు. శ్రీకాకుళం జిల్లా మందసలో ఉన్న శ్రీ రాజా శ్రీనివాస మెమోరియల్ జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్వహించిన 125వ వార్షికోత్సవంలో MLA పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులంతా ఒకే దగ్గర చేరి అంగరంగ వైభవంగా వేడుకలు చేసుకున్నారు. ఎంతో చరిత్ర కలిగిన స్కూల్ భవనం శిథిలావస్థకు చేరడంతో పూర్వ విద్యార్థులంతా కలిసి 30 లక్షల రూపాయలు విరాళాలు అందించారు. పూర్వ విద్యార్థులు పురాతన భవనానికి పూర్వ వైభవం తీసుకొచ్చారు.
150 సంవత్సరాల వసంతాలకు కూడా ఇంతకు మించిన స్థాయిలో ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఇక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే రాజకీయాలు కానీ ఆ సిద్ధాంతాలు కానీ ఎన్నికల్లో గెలిచే వరకే, గెలుపు ఓటముల తర్వాత ప్రతి ఒక్కరూ అభివృద్ధికే పాటుపడాలి. గత 5 సంవత్సరాలు ఒక విషపు సంస్కృతి ఇటు రాష్ట్రంలోని మన పలాస నియోజకవర్గంలోని మొదలైంది. దయచేసి వాటికి స్వస్తి చెప్తాం. మన పలాస మన అభివృద్ధి, మీ అందరూ సహకరిస్తే ఇంకా మనం అభివృద్ధి చేసుకోగలం.